నమస్తే అన్న.
ఆ, నమస్తే అన్న.
ఏం పేరు అన్న?
రమేష్ బా.
బాణద్ రమేష్. ఏ ఊరన్నా?
బాసిత్ నగర్.
బాసిత్ నగర్, మండలం?
కాయంపల్లి.
కామేపల్లి, జిల్లా వచ్చేసి?
ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. ఓకే, మీరు ఏ మందు కొట్టారన్న?
trajenta అన్న.
trajenta కొట్టారు. ఓకే, ఈ trajenta గాను మీరు ఎన్ని ఎకరాలు గాను కొట్టారు?
మూడు ఎకరాలు అన్న.
మూడు ఎకరాలకు కొట్టారు. ఈ trajenta మీ మీ మిర్చి తోటలో ఏం సమస్య ఉందని తెచ్చారన్న?
అంటే అన్న, నల్లి ఉందన్న.
ఉమ్, కొంచెం గట్టిగా చెప్పండి.
ఎర్ర నల్లి, ఈ తామర పురుగు, లైట్గా అది సన్న పురుగు ఉంది.
ఆ, ఉమ్, ఆ.
ఇది మ- మళ్ళీ ముడత వచ్చింది.
ఓకే, ముడత వచ్చింది. ఈ నల్లి ఉండే, పూతల నల్లి ఉండే తెచ్చారు.
ఆ, అవును. ఆ, ఆ రోజు.
ఓకే, కొట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఆరు రోజులు అవుతుంది. ఓకే, ఇది కొట్టిన తర్వాత ఎట్లుంది మీకు? ఎట్లా అనిపించింది?
ముడత పోయింది, మంచిగా నీట్గా ఎగురు వచ్చింది.
ఉమ్, ఆ,
దాంతోపాటు అది పూత అది బ- మంచిగా వచ్చింది.
ఓకే.
మళ్ళీ పూతలో నల్లి కానీ దగ్గర దగ్గర ఒక అరవై శాతం అది కంట్రోల్ అయింది.
ఆ, ఓకే, కంట్రోల్ అయింది.
ఆ, లేదు.
నల్లి లేదు ఇప్పుడు. ఉమ్, పురుగు గిట్ల ఏమైనా ఉండేనా?
ఆ, సన్న పురుగు ఉందన్న.
సన్న పురుగు ఉందా? ఇప్పుడు కంట్రోల్ అయిందా?
అప్పట్లో ఉంది, ఆ కంట్రోల్ అయింది.
ఓకే, ఎట్లుంది మీకు ఫ్లవరింగ్ కానీ గ్రోతింగ్ కానీ ఎట్లుంది?
ఫ్లవరింగ్ బాగుంది, గ్రోతింగ్ ఉంది.
ఆ, ఆ, చూపియండి ఒకసారి.
ఆ, ఫ్లవరింగ్ బాగుంది అన్న, గ్రోతింగ్ ఉంది.
ఉమ్, ఆ, ఆ.
దాంతోపాటు దీంట్లో అది పూతలో నల్లి కనిపోయింది.
పూతల నల్లి పోయింది.
ఆ, పూతల నల్లి చాలా వరకు నల్లి కంట్రోల్ అయింది అన్న.
ఓకే. ఆ,
ఆ, ఇదిగోండి చూడండి.
ఓకే, లేదు, కంట్రోల్ అయింది.
ఉమ్, చాలా వరకు కంట్రోల్ అయింది.
ఉమ్. ఓకే, ఈ
మళ్ళీ టాప్ షూటింగ్ అనేది అసలు బాగానే అవుతుంది అన్న.
ఉమ్, ఉమ్.
ఉమ్.
బాగా అవుతుంది. ఎక్కడ చూసినా మంచిగా నీట్గా వస్తుంది.
ఆ, మంచిగా అయింది.
ఉమ్. ఈ మందు ఎక్కడ తీసుకొచ్చారన్న?
ఖమ్మం అన్న, రాజేంద్ర అగ్రో.
ఖమ్మం, ఖమ్మం రాజేంద్ర అగ్రోస్లో తీసుకొచ్చారు. ఓకే, ఎకరానికి కానీ మీకు ఎంత పడ్డదన్న?
పద్దెనిమిది వందలు అన్న.
పద్దెనిమిది వందలు పడ్డది.
ఆ.
ఓకే, మీరు రైతులకు ఏమైనా చెప్పదలుచుకుంటున్నా ఈ మందు గురించి?
ఈ మందు అది కొట్టొచ్చు అన్న, ప్రతి ప్రతి ఒక్క రైతు అది కొట్టొచ్చు.
ఉమ్, ఉమ్, ఆ,
ఎందుకంటే నల్లి కంట్రోల్ అయింది, దాంతోపాటు అది గ్రోతింగ్ బాగా వచ్చింది, దాంతోపాటు అది పూత వచ్చింది, నీట్గా ఉంది అన్న తోట, నీట్గా ఉంది, మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్. తోట నీట్గా ఉంది. ఉమ్,
అది ఎవరైనా అది కొట్టుకోవచ్చు అన్న.
ఆ.
ఆ,
ఓకే, thank you అన్న.
సరే అన్న.